రాష్ట్రంలో ఇటీవల కాలంలో జర్నలిస్టుల మీద వివిధ రకాల పేరుతో కేసుల రూపంలోనో పోలీసుల రూపంలోనో వేధింపుల పరంపర కొనసాగుతూ ఉంది. దీన్ని APWUJ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీని కొనసాగింపుగా ఇటీవల నెల్లూరు జిల్లాలో నకిలీ మద్యానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సాక్షిలో వార్త ప్రచురితమైనటువంటి నేపథ్యంలో సాక్షి బ్యూరో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మస్తాన్ రెడ్డి ఇంట్లో సోదాలు చేయటం, పోలీసులు అతని మీద కేసు నమోదు చేయటం, దీనికి సంబంధం ఉన్నట్లుగా లింక్ కలిపి ఏకంగా సాక్షి ఎడిటర్ పైనే కేసులు బనాయించటం, సాక్షి కార్యాలయాల మీద దాడులు చేయటం, సాక్షి ఎడిటర్ను భయభ్రాంతులు గురి చేయటం, వాళ్ళ ఇంట్లో సోదాలు చేయటం, ఇవన్నీ కూడా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నట్లుగా మనకు కనబడుతూ ఉంది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో పోలీసులైనా ప్రభుత్వమైనా కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ప్రకారం మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి దశలో మనకు ప్రభుత్వం ఉంది కాబట్టి, పోలీస్ వ్యవస్థ మన చేతుల్లో ఉంది కాబట్టి మనం ఏం చేసినా సరిపోతుంది అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు మీడియా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా వీరి విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ పద్ధతులు మంచిది కాదు అని చెప్పి మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో మూల స్తంభాలలో నాలుగో స్తంభమైనటువంటి మీడియా మీద జరిగేటువంటి దాడి ఈరోజు ప్రజాస్వామ్యం మీద జరిగేటువంటి దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం తప్పుడు వార్తలు రాస్తే, తప్పుడు కథనాలు రాస్తే, ప్రభుత్వం మీద తప్పుడు పద్ధతులు అవలంబిస్తే దానికి అనేక రకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలను ఆశ్రయించండి. న్యాయస్థానాల ద్వారా మేము శిక్షార్హులమైతే ఆ శిక్షను అనుభవించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇండ్ల మీద ఇండ్లలోకి తిరిగి ఇండ్లలో చొరబడి దాడులు చేయటం ఏంటి? వాళ్ళు ఏమైనా తీవ్రవాదులా, దొంగలా, లేకపోతే ఇంకొకరా ఇంకొకరా కాదు కదా. మీరు నోటీస్ ఇవ్వండి, మీ కార్యాలయాలకు వస్తాం, విచారణకు హాజరవుతాం. ఆ తర్వాత మీరు చట్ట ప్రకారం మీరేం చర్యలు తీసుకుంటే దానికి మేము రెడీగా ఉన్నాం. కానీ ఇలా భయభ్రాంతులు చేయటం అనేది మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతికి, ఇటువంటి విధానాలకు ఈ ప్రభుత్వం, పోలీసులు స్వస్తి పలకాలని చెప్పి కోరుతా ఉన్నాం.